తిరుపతి జిల్లా ఓజిలి, నాయుడుపేట, పెళ్లకూరు మండలాల్లో శనివారం వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి జన్మదిన వేడుకలు ఘనంగా జరిగాయి. ఓజిలి మండలాధ్యక్షుడు పాదర్తి హరినాథ్ రెడ్డి పార్టీ శ్రేణులతో కలిసి భారీ కేక్ కట్ చేశారు. అదేవిధంగా పెళ్లకూరు మండలంలో సీనియర్ నాయకుడు కామిరెడ్డి సత్యనారాయణ రెడ్డి, మాజీ ఎమ్మెల్యే కిలివేటి సంజీవయ్యతో కలిసి బర్త్డే వేడుకలు కోలాహలంగా జరుపుకున్నారు. అనంతరం మూడు మండలాల నాయకులతో కలిసి నాయుడుపేటలో కేక్ కట్ చేసి పేదలకు కిలివేటి అన్నదానం చేశారు. పేదల పెన్నిది జగన్మోహన్ రెడ్డి అని కిలివేటి కొనియాడారు. ఈ జన్మదిన వేడుకల్లో వైసీపీ సీనియర్ నాయకులు ముమ్మడి సుబ్బారావు, ఉచ్చూరు హరినాథ్ రెడ్డి, నాయుడుపేట మండలాధ్యక్షుడు తమ్మిరెడ్డి సుబ్రహ్మణ్యం, మాజీ A M C chairman Janardhan Reddy, municipal chairperson Deepika, M P P Dhanalakshmi, పలువురు నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
పబ్బం గడుపుకొని కూటమి నాయకుల మాటల్లో గారడీలో పడి పేద ప్రజలు మోసపోయిన పరిస్థితి. ఈ రోజు కన్నీటితో వాళ్ళందరూ కూడా హృదయ విదారకంగా బాధపడుతున్నాం. మనందరం ప్రత్యక్షంగా చూస్తున్నాం. జగన్మోహన్ రెడ్డి అంటే ఒక భరోసా, జగన్మోహన్ రెడ్డి అంటే ఒక మాట చెప్పాడంటే మడమ తిప్పని నాయకుడు. మనందరికీ ఆయన దిశానిర్దేశం చేస్తే ఆయన అడుగుజాడలు అందరం నడిచేదానికి మీరు మేము కలిసి పోరుబాటు పట్టి రెండు వేల ఇరవై ఏడు జమిలీ ఎన్నికల్లో తిరిగి జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యేదానికి మీరందరూ సిద్ధమా? మీరందరూ సిద్ధమా? మీరందరూ సిద్ధమా? మీరందరూ సిద్ధంగా.
రోజు మన నాయకుడు బర్త్డే కార్యక్రమాన్ని ఘనంగా జరుపుకుంటా ఉన్నాం. మరి ఇక్కడికి వచ్చిన చూస్తే చాలా సంతోషంగా ఉంది. అసలు మనం అధికారంలో ఉన్నామా లేదా ప్రతిపక్షంలో ఉన్నామా? అధికారంలో ఉన్న ఛాయలే కనబడతా ఉన్నాయి. ఎవరో అగంతకులు ఫోన్ చేసి బెదిరిస్తారట, ఇక్కడికి వెళ్తే కేసులు పెడతామని, ఫోటోలు తీస్తామని. ఇక్కడే కాదు, ఎక్కడ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కానీ కార్యకర్తలు కానీ కేసులకు భయపడే తత్వం ఎవరికి లేదు. అధికారంలో ఉన్నప్పుడు అందరూ ఉంటారు. నాకు చెప్పాడు పెద్ద చెప్పినట్టు కేక్ పెట్టాము, ఇక్కడ ఈగలు వాళ్తానే ఉన్నాయి. మరి అధికారం లేనప్పుడు ఎవరైతే మనతో ఉంటారో, కష్టాల్లో ఎవరు తోడుగా ఉంటారో వాళ్ళకి ఖచ్చితంగా మంచి రోజులు ఉంటాయి. పొరపాట్లు జరుగుతూ ఉంటాయి.
మరి వాటిని సరిదిద్దుకునే అవకాశం, ఎక్కడ పొరపాట్లు జరుగుతున్నాయా, చేసిన తప్పులా, ఎక్కడ చేశాం అని ఇలాంటి సందర్భంలోనే, అంటే ప్రతిపక్షంలో ఉన్నప్పుడే ఖచ్చితంగా బేరీజ్ వేసుకుంటాం. అధికారంలో ఉన్నప్పుడు ఎవరి దగ్గరగా ఉన్నారు, ఎవరు మోసపు మాటలు చెప్పారు, ఎవరేం చేశారు, అధికారం లేనప్పుడు ఎవరి ప్రవర్తన ఏంది, ఎవరు ఏ విధంగా ఉన్నారు ఇప్పుడు తెలుసుకుంటారు. నేను కావచ్చు, ఎవరైనా కూడా అందరికీ తెలుసుకుంటాం. మరి తెలుసుకున్న తర్వాత ఖచ్చితంగా భవిష్యత్తులో ఈ రోజు ఎవరైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అండగా ఉన్నారో, ఏ నాయకుడైతే ఏ కార్యకర్త అయితే పార్టీని నమ్ముకొని ఉన్నారో వాళ్ళకి ఖచ్చితంగా భవిష్యత్తులో గౌరవం ఉంటుంది, ప్రాధాన్యత ఉంటుంది. వాళ్ళు కాపాడుకునే బాధ్యత కూడా తీసుకుంటాం.
C M R shopping mall Chandana brothers లో Christmas New Year Sankranti express sale December రెండు నుండి అంతులేని ఆఫర్స్, ఊహల కందని డిజైన్స్, ప్రపంచ స్థాయి ఫ్యాషన్ వస్త్ర శ్రేణి తొంభై తొమ్మిది రూపాయల నుండి అన్ని రకాల వస్త్రాలపై up to fifty percent off, one plus one, one plus two combo ఆఫర్లు. ఐదు వందల రూపాయల వస్త్రాలు, ఐదు వేల రూపాయల బంగారు ఆభరణాల కొనుగోలుపై ఒక gift coupon, daily draw, weekly draw, bumper draw. ఒకే కూపన్ పై మూడు డ్రాలు. Daily draw five gifts, weekly draw T V S scooty, new year draw couple కి Malaysia trip, bumper draw Tata Tiago X E, ఇంకా మరెన్నో పండుగ ఆఫర్లు. C M R shopping mall, Chandana brothers, Nellore.
Christmas, New Year, Sankranti festival lucky bonanza Kanchi కామాక్షిలో December రెండు నుండి అన్ని రకాల వస్త్రాలపై up to fifty percent off, one plus one, one plus two offers, combo offers. ఐదు వందల రూపాయల వస్త్రాల కొనుగోలుపై ఒక గిఫ్ట్ కూపన్ పొందండి. డైలీ డ్రాలో ఐదు gifts, weekly draw T V S scooty, new year draw one couple Malaysia trip, bumper draw Tata Tiago X E linen batik print పదమూడు వందల యాభై రూపాయలు ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్. కళ్యాణ పట్టు పంతొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై ఎనిమిది రూపాయలు ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్. ఆకృతి పట్టు మూడు వేలు ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్. కనకధార పట్టు ఆరు వేల ఆరు వందల ఎనభై ఆరు రూపాయలది నాలుగు వేల నాలుగు వందల యాభై రూపాయలకే. కుర్తీ మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలకే టూ పీసెస్. పటియాలా సెట్ ఎనిమిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే టూ పీసెస్. డ్రెస్ మెటీరియల్స్ తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే two pieces. Ladies long frocks మూడు వేల రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలకే టూ పీసెస్. ఇంకా కాంబో ఆఫర్లు. కంచి కామాక్షి మహిళలకు ప్రత్యేక వస్త్రాలయం, మాగుంట లేఅవుట్, నెల్లూరు.